Tollywood legendary hero megastar Chiranjeevi గారు మరోసారి రాజకీయ రంగప్రవేశం చేయబోతున్నారా? పెద్దల సభకు నామినేట్ కానున్నారా? ఇదివరకట్లా మళ్ళీ హస్తినలో మళ్ళీ చక్రం తిప్పబోతున్నారా అనే ప్రశ్నలకు అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఫలానా పార్టీ అనే ముద్ర పడకుండా తటస్థంగా ఉంటూనే మళ్ళీ రాజకీయాల్లో కీలక క్రియాశీలకంగా మారబోతున్న ప్రచారం జోరుగా సాగుతోంది. మెగాస్టార్ చిరంజీవి గారిని కేంద్ర ప్రభుత్వం రాజ్యసభకు నామినేట్ చేయనుందని తెలుస్తోంది. సామాజిక సేవ లేదా చలనచిత్ర రంగం కేటగిరీ నుంచి ఆయనను రాష్ట్రపతి కోటా కింద ఎగువ సభకు పంపించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీనిపై త్వరలోనే ఒక కీలక నిర్ణయం తీసుకుంటుందని అంటున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ సంకీర్ణ కూటమి ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా వ్యవహరిస్తోంది చిరంజీవి గారి సోదరుడు పవన్ కళ్యాణ్ గారు నెలకొల్పిన జనసేన పార్టీ. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ సారథ్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావడంలో జనసేన అత్యంత కీలక పాత్ర పోషించింది. మొన్నటి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని కూడా కలుపుకుని వెళ్లేలా చేయడంలో పవన్ కళ్యాణ్దే కీలక రోల్. ఫలితంగా ఢిల్లీలో బీజేపీ పెద్దల ఆయన పట్టు పలుకుబడి పెరిగినందులో సందేహం లేదు. ఈ క్రమంలో మెగాస్టార్ చిరంజీవి గారిని కూడా రాజ్యసభకు నామినేట్ చేయాలంటూ పవన్ చేసిన ప్రతిపాదనలకు కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని ప్రచారం గట్టిగా జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారికి ఢిల్లీ నుంచి పిలుపు వచ్చిందట. దీంతో మోడీ గారు భారీ నిర్ణయం తీసుకోబోతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు గతంలో కాంగ్రెస్ నుంచి పెద్దల సభలో ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. యూపీఏ 2.0 ప్రభుత్వంలో కేంద్ర పర్యాటక శాఖ మంత్రిగా వ్యవహరించారు అప్పట్లో మెగాస్టార్ చిరంజీవి గారు.